ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి. భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిసితివి. భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం, వెలుగులో నా ఉన్న చీకటే గదరా నీకు దిన దినం. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి. మేము ఈ యొక్క బస్సు జాత కార్యక్రమాన్ని ఎంచుకోవడము ఏంటంటే, తెలంగాణలోనే కాదు ఈ దేశంలో యువత, మనం దేశ భవిష్యత్తు యువత మీదనే ఉందని మనం అనుకుంటున్నాము. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, ఈ రాను రాను వాళ్ళకి తెలియకుండానే కాలేజీలలో, హై స్కూళ్ళలో, స్కూళ్ళలో మనం పేపర్లో చూస్తే చాక్లెట్లలో కూడా చిన్నపిల్లలకు గంజాయి వస్తుందనేటువంటిది ఉన్నది. దీని ప్రమాదం ఉన్నది కాబట్టి మనం కొంతవరకైనా అవేర్నెస్ చేసి కొంచెం చైతన్యం చేయడానికి యూనివర్సిటీలలో పెద్ద పిల్లలతోటి, అదేవిధంగా కాలేజీలు, స్కూళ్ళలో, గ్రామాలలో తల్లిదండ్రులతోటి మాట్లాడి ఈ యొక్క గంజాయిని, డ్రగ్స్, కోకైన్ వంటి మత్తు పదార్థాలు ఉన్నాయి, దాన్ని వాడొద్దు అనేటువంటి అంశంతో తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సలహా మండలి సభ్యునిగా నేను, అదేవిధంగా నా పేరు పల్లె నరసింహ, మేము కలిసి ఈ యొక్క ప్రజానాట్య మండలి ఆర్గనైజేషన్ సలహాతోటి మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసు, ఉప్పలయ్య, లక్ష్మీనారాయణ, రవి, మేము ఒక బృందంగా ఏర్పడి, ఒక టీంగా ఏర్పడి మనిషిని మనిషిగా జీవించాలి. మనిషి ఇలాంటి మత్తు పదార్థాల వల్ల దేశానికి, మన సమాజానికి, మన కుటుంబానికి, మన వ్యక్తిత్వానికి కూడా చెడు అనేటువంటి అంశాల మీద మేము ప్రజల్లో చైతన్యం చేసుకురావడానికి జాత ప్రారంభం చేసుకోవడం జరిగినది.
పోలీసులు కానీ ఇటు మీ కళాకారులు కానీ ఎంతో మంది అవేర్నెస్ కల్పించినా కూడా ఎందుకు మార్పు రావడం లేదు?
అయితే మనకు తెలియకుండానే వాళ్ళు పోలీస్ శాఖ వారు చాలా మంచిగా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎక్కడ ఉన్నా కానీ ఇలాంటివి చేస్తున్నారు. అయితే నేను అనేది అందుకనే మేమేంటాం అంటే మనిషిలో మార్పు రావాలి. మనిషిలో అంటే అక్కడ మా కుటుంబాన్ని, మా కొడుకు ఏం చదువుతున్నాడు, మా పిల్లలు ఏం చేస్తున్నారు, తర్వాత ఆ సమాజంలో మా ఈ ఊళ్ళో ఏమేమి అవుతున్నది, మత్తు పదార్థాలకు ఎవరెవరు పోతున్నారు అని తెలియకుండానే చిన్న చిన్న బర్త్డే పార్టీలు, చిన్న చిన్న అంశాలలో మనకు తెలియకుండా పిల్లలు పోతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల పట్ల, వాళ్ళ ప్రవర్తన పట్ల, వాళ్ళు బడికి పోయి వచ్చేటప్పుడు జరిగేటువంటి దాని మీద కొంచెం కేంద్రీకరిస్తే మంచిది అనేటువంటి దానితోటి మేము ఇరవై ఏడవ తారీఖు నాడు ఈ యొక్క జాత హైదరాబాద్లో బయలుదేరినది. ఆ నుంచి పాలమూరు యూనివర్సిటీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీ, కాకతీయ మీదుగా ఈరోజు కరీంనగర్లో చే చేసుకొని వర్షాల వల్ల ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో కార్యక్రమం ఉంది, కానీ ఇక్కడ ఏర్పాటు చేసుకొని సిఐ గారు రావడం జరిగినది. ఇక్కడ మనం కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాలు కూడా చెప్తాము.
బస్సు కళాజాత ఎన్ని రోజుల పాటు మీరు కార్యక్రమం చేపడుతున్నారు? ఏ జిల్లాలో చేపట్టబోతున్నారు?
మేము హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ వరకు రూట్ మ్యాప్ ఉమ్మడి జిల్లాలలో, ఎందుకంటే ఫస్ట్ యూనివర్సిటీలు గ్రామాలలో ఆ విధంగా పోయేటువంటి ఒక వారం రోజుల ప్రోగ్రామ్ అనుకున్నాము. అయితే ఇది విడతల వారిగా ఈ వారం రోజులు చేసి ఏము ఉండము. ప్రజానాట్య మండలి కళాకారులం, కళ కళ కోసం కాదు ప్రజల కోసం అని ఒక ఆశయంతో ఉన్నాం. కాబట్టి విడతల వారిగా కొన్ని జిల్లాలను ఈ ఇప్పుడు జరిగినటువంటి ఈ జాతలో హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్ నగర్, మా తర్వాత నాగర్ కర్నూల్, దేవరకొండ, తర్వాత నల్లగొండ జిల్లా, అదేవిధంగా అక్కడ నుంచి మనం సూర్యాపేట మీదంగా సూర్యాపేట జిల్లా మీదంగా వరంగల్ చేరుకుని అనుకుని సిద్దిపేట మీద నుంచి కరీంనగర్ వచ్చినాం. ఇప్పుడు నుంచి ఆదిలాబాద్ జిల్లాలోని మంచిర్యాలతో పాటు నిజామాబాద్ తెలంగాణ యూనివర్సిటీలో ఈ కార్యక్రమం రేపు మార్నింగ్ ఈ యొక్క కార్యక్రమం అవుతున్నది. పాటలతోటి ఒక చిన్న నాటికతోటి ప్రదర్శన చేయడం జరుగుతున్నది.
చెప్పండి, మీ అద్భుతమైన గానంతో గంజాయిపై ఒక పాట, మీ పాట.
ఓకే. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం. ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం. ఎర్రని ఎండల్లో మాడుతున్నాం, లేదనకుండా పంపుతున్నాం. ఎర్రని ఎండల్లో మాడుతున్నాం, లేదనకుండా పంపుతున్నాం. నీవు పెద్ద పెద్ద చదువు చదువుతున్నావాని రా ఊరంతటా, నీవు పెద్ద పెద్ద చదువు చదువుతున్నావాని రా ఊరంతటా, నిత్యము గొప్పగా మేము చెప్పినమురా నీదే ముచ్చట. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి.
చూసారు కదా, మొత్తానికైతే పల్లెల్లో మారుమూల గ్రామాల్లోని గంజాయి పేరుతో ఒక ఉజ్వలమైన భవిష్యత్తు విద్యార్థులు కానీ యువత కానీ అంధకారం చేసుకుంటున్నారు వాళ్ళ బంగారు భవిష్యత్తును. అందుకే యువత ఎంజాయ్ పేరుతో గంజాయి వద్దనే నినాదంతో మాత్రం ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో మాత్రం తెలంగాణ వ్యాప్తంగా కూడా అవేర్నెస్ కార్యక్రమం చేపట్టబోతున్నారని కూడా పల్లె నరసింహని చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, కరీంనగర్.